హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే నేను రాగి పిట్టి అయితే చేశాను. ఇది మెచ్యూరిటీ అయిన పిల్లలకి, అంటే ఆడపిల్లలకి పెట్టడం వల్ల పెట్టడం వలన హెల్త్కి చాలా మంచిది. నడుము కూడా బిగతారం అనేది ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, అలాగే పిల్లలు ఎవరైనా తినచ్చు అనమాట. ఆడవాళ్ళు మగవాళ్ళు అని వేరియేషన్ అయితే ఉండదు. ఎవరు తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఇదైతే ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. దీనికి కావాల్సినవి వచ్చేసి రాగి పిండి, అలాగే బెల్లం. బెల్లం అయితే ఇలా ముక్కలుగా, అంటే ఇంత ముక్కలుగా ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నేను కరిగించుకుంటాను అనమాట. బెల్లం వచ్చేసి అరకిలో బెల్లం అనమాట. అరకిలో బెల్లం, అలాగే అరకిలో పిండి అనమాట. అంటే రాగి పిండి నేను డీమార్ట్లో తీసుకొచ్చుకున్న రాగి పిండి అనమాట. చాలా మెత్తగా చాలా బాగుంది. మనం విడిగా రాగిలో అయినా తీసుకొని మరపట్టించుకొని ఆ పిండి అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే అంత అవసరం అయితే లేదు. పిండి మనకి ప్యాకెట్ల రూపంలో మనకి కిరాణా షాపుల్లో ఉంటున్నాయి, అలాగే డిమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ పోసేసి ఇలా కరిగించుకోవాలి. ఎక్కడ చిన్న ఉండలు లేకుండా బాగా కరి కరిగించుకున్న తర్వాత ఇదైతే వడకట్టుకోవాలన్నమాట. ఇందులో ఏంటంటే ఏదైనా పీచులు కానీ అడుగున రాళ్ళు కానీ ఉంటాయి అనమాట. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే వడక వడకడుతున్నాను. ఎందుకంటే మనం పిండి చేత్తోటే కలపాలి కాబట్టి చేయి కాలుతుంది. వడకట్టిన తర్వాత వేడి మీద ఉండంగా అస్సలు కలపలేం కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా ఉందనమాట. పాకం వచ్చేదాకా అయితే బెల్లం అయితే బెల్లం పాకం అయితే ఉంచుకోకూడదు అనమాట. జస్ట్ అలా బెల్లం గడ్డలు కరిగిన దాకా మాత్రమే ఉంచుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుంది. కానీ పిండి పోసినప్పుడైతే అస్సలు కలపలేము అనమాట. ఇప్పుడైతే బెల్లం కరిగిన తర్వాత బాగా చల్లారిన తర్వాత అప్పుడైతే వడకడుతున్నాను. వడకట్టిన తర్వాత ఒకసారి అయితే చూడండి, చూసేటప్పుడు మనకి బెల్లంలో ఏమీ ఉండనట్టుగా కనిపిస్తాయి. ఒక్కసారి వడగట్టిన తర్వాత ఇందులో ఏంటంటే అడుగున ఒక్కొక్క బెల్లానికి రాళ్ళు ఉంటాయి, బ్లాక్ కలర్లో, అలాగే ఇలాంటి పీచులు ఉంటాయి అన్నమాట. ఇదిగండి డస్ట్ అయితే ఎలా ఉందో ఇలాంటి పీచులు అయితే ఉన్నాయి. అంటే చెరుగుతోటే కదా ఈ బెల్లం చేసేది, ఆ చెరుకు పీసులు అయితే ఉంటాయి. ఇప్పుడైతే వర వడకట్టేసాను కదా, బెల్లం రసం అయితే చూడండి ఎలా ఉందో, చాలా నీట్గా ఎలాంటి డౌట్ లేకుండా మనం ఇక వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పౌడర్ అయితే మెత్తగా దంచి ఆ తొక్కలు తీసేసి వెయ్యండి. మనకేంటంటే తినేటప్పుడు తొక్కలు తగలకుండా ఉంటాయి. దేంట్లో అయినా అలా గింజలు మాత్రమే మెత్తగా దంచిన తర్వాత వెయ్యాలి. ఇప్పుడు ఆ యాలకులు వేసిన తర్వాత, యాలకుల పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడైతే పిండి అయితే వేస్తున్నాను. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది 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 కొద్దిగా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. పిండి ఒకేసారి కానీ వేసామంటే పొడి పొడిగా అయిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ నేను నీళ్ళు అనేది పోయకూడదు. మనం బెల్లం కరిగించుకునేటప్పుడు ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు అనమాట. కొద్దిగా పోస్తే అది మళ్ళీ అంటే సరిపోకపోతే ఇలా పిండి కలుపుకునేటప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట వాటర్. లేకపోతే ఒకేసారి పోసామంటే వాటర్ క్వాంటిటీ ఎక్కువైపోద్ది, పిండి ఎక్కువ పడుతుంది, స్పీడ్గా అయితే ఉండదనమాట. ఇప్పుడైతే పొడి పొడిగా ఈ పిండి అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే ఈ పిట్టు అనేది బాగుంటుంది. ఇప్పుడైతే ఇదిగోండి ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పాత్రలో అయితే పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల మనకేంటంటే బాగా ఉడుకుతుంది అనమాట. మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు ఏంటంటే అప్పుడు వాళ్ళు ఆవిరి కుడుము ఎలా ఉడికించుకుంటారో గిన్నెలో పెట్టి అలా ఉడికించుకున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇడ్లీ పాత్రలు అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి ఇలా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. కొన్ని వాటర్ పోసేసి మూడు ప్లేట్లు అయితే ఇలా పెట్టాను. అసలు ఒక చుక్క ఆయిల్ అనేది కూడా నేను ఈ ప్లేట్లలో వేయకుండా తడుపుకొని ఈ పిండి మొత్తం రాగి పిండి మొత్తం పెట్టేశాను అనమాట.
ఇలా కొంత
ఇడ్లీ పాత్రలో పిండి మొత్తం పెట్టిన తర్వాత కనీసం పావు గంట సేపు అయితే ఆ స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే చూడండి పావు గంట తర్వాత అంటే ఒక్కోసారి పావు గంట పైన పడుతుంది, ముందుగానే ఉడుకుతుంది అనమాట. జస్ట్ అలా మనం ఏంటంటే నొక్కితే చేత్తోటి ఇలా అంటుకోకుండా రావాలన్నమాట. అప్పుడే మనకి బాగా ఉడికినట్టు ఇలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా సేపు కొంచెం హీట్ అనేది అంటే చల్లారటానికి కొద్దిగా అలా ప్లేట్లు అయితే పక్కకైతే తీసి పెట్టాను. ఇలా పిండి మనం ఉడికించుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే చల్లారింది కదా, ఇది మొత్తం వేరే గిన్నెలోకి అయితే తీసి పెట్టాలి. చాలా హెల్త్కి చాలా మంచిది.
హాయ్ అండి, ఇప్పుడైతే చూస్తారు కదా, ఈరోజు నేను రాగి పిట్టు అయితే చేశాను అనమాట. చాలా బాగుంటుంది ఇది, చాలా బలం కూడా, హెల్త్కి చాలా మంచిదైన ఈ రాగి పిట్టు ఏంటంటే బెల్లం కూడా ఇందులోనే కలిపి పెట్టేశాను అనమాట. కొంతమంది ఏంటంటే బయటికి తీసి పిండి కొత్త పిండి ఉడికించుకొని తర్వాత ఉడికిన పిండిని ఒక గిన్నెలో వేసుకొని నెయ్యి అలాగే బెల్లం ఇవన్నీ కలిపి చేసుకుంటారు. నేనైతే ఇందులోనే బెల్లం కూడా వేసేసి కలిపేసి ఈ పిట్టి అయితే చేశాను. ఇందులో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఉడికింది కదా, ఇదంతా గిన్నెలోకి అయితే తీసేస్తాను. బాగా హీట్ అయితే తగ్గింది. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇడ్లీలు ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకొని ఉడికించుకోవచ్చు అనమాట. అంతమంది అయితే అప్పుడు అప్పట్లో పెద్దవాళ్ళు క్లాత్లు అంటే ఒక గిన్నెలో నీళ్ళు పోసేసి ఒక మందపాటి క్లాత్ కట్టేసి ఈ పిండి మొత్తం దాని మీద పెట్టేసి దాని మీద మూత పెట్టేవాళ్ళు. అప్పుడు ఆవిరి కుడుములాగా ఉడికిపోతుంది అనమాట. అప్పుడు వాళ్ళు అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనం అలా కాకుండా ఎక్కువ శ్రమ తీసుకోకుండా ఇలా ఇడ్లీ పాత్రలో మనం ఇడ్లీలు ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవచ్చు. ఇది ఇలా వచ్చేస్తాయి అనమాట. ఓ ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇలా వచ్చినాయి కదా, ఈజీగా వస్తుంది అనమాట. బాగుంటుంది. ఇది తినటం వల్ల కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. నడుములు బిగతారం అనేది ఉంటుంది అనమాట.
ఇది ఎక్కువగా ఆడపిల్లలకి ఏంటంటే మెచ్యూరిటీ అయినప్పుడు వాళ్ళకి ఈ పిట్టి చేసి పెట్టి వాళ్ళకి నెయ్యి వేసి ఇందులో నెయ్యి కలిపేసి, అంటే సేమ్ ఇలాగే ఉడికించుకొని ఇందులో నెయ్యి కలిపేసి ఇవ్వటం వలన, అది తినటం వలన పిల్లలకి ఏంటంటే నడుము బిగతారం అనేది వస్తుంది. ఆడపిల్లలకి మెచ్యూరిటీ అయినప్పుడు బాగుంటుంది. అప్పుడే కాకుండా ఇక విడి టైంలో కూడా ఎవరైనా పిల్లలైనా, ముసలి వాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, మగవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు అనమాట. ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం వేసిన తర్వాత అయితే చూపిస్తాను.
హాయ్ అండి. ఇడ్లీ పాత్రలో చాలా ఈజీగా ఈ రాగి పిట్టు అయితే చేసుకోవచ్చు అనమాట. మనం ఇడ్లీలు ఎలా ఉడకబెట్టుకుంటామో కొద్దిగా కూడా మనం ఒక చుక్క నూనె లేకుండా ఈ ప్లేట్లకి అంటుకోకుండా మనం ఏంటంటే ఈ పిండి పెట్టేటప్పుడు కొంచెం వాటర్లో తడుపుకోవటం వల్ల ఈ ప్లేట్లు ప్లేట్లు అంటుకోకుండా ఇలా ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ ప్లేట్లో ఉన్న పిండి మొత్తం అయితే ఇందులో అయితే ఇలా వేసుకోవాలి. ఇదే రాగి పిండితోటి మనం ఇడ్లీలు కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ మనం ఇడ్లీలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. హెల్త్కి ఈ రాగులతోటి ఏది చేసినా, అంటే రాగి పిండితోటి ఏది చేసినా కూడా మన హెల్త్కి చాలా మంచిది. అప్పుడు పెద్దవాళ్ళు ఇది తినటం వలన రాగి సంగటి, రాగి పిండితోటి ఏ తిన్నా కూడా వాళ్ళు ఇప్పుడు కూడా హెల్తీగా ఉంటారనమాట. మనం ఇలాంటివి తినం కాబట్టి ఇప్పుడు జనరేషన్ అందుకే వాళ్ళకి ఏంటంటే నడువుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, అనారోగ్యాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ప్లేట్లో ఉన్న ఈ రాగి పిట్టు మొత్తం తీసేసాను. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇలా పొడి పొడిగా ఉంటే మనకి తినటానికి కూడా చాలా బాగుంటుంది. అందుకే పిండి కలుపుకునేటప్పుడే మనం ఏంటంటే కొద్దిగా పొడి పొడిగా కలుపుకోవటం వల్ల అవి బాగా ఉడికి ఇలా పొడి పొడి వస్తుంది. ఉడికిన తర్వాత కొంతమంది ఏంటంటే ఇలా ఉత్త పిండే ఉడికించుకొని ఇలా ఫైనల్లో బెల్లము అలాగే ఈ నెయ్యి వేసి కలిపేస్తారు. నేనైతే ఒకేసారి బెల్లం కరిగించుకొని వేసుకున్నాను. అలా చేసుకుంటే ఏంటంటే మనం ఈ విడిగా ఈ బెల్లం కలుపుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ఉండలు ఉండలుగా తగులుతాయి. ఈ రాగి పిండిలో ముందుగానే బెల్లం కరిగించుకోవటం వల్ల మనకి ఎక్కడ బెల్లం గడ్డలు అనేది తగలకుండా తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఫైనల్లో నెయ్యి అయితే వేసాను. చాలా టేస్ట్గా చాలా మంచి స్మెల్ తోటి ఈ పిట్టు అయితే ఇలా ఈజీగా అయితే మన ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇక దీని గురించి తెలిసిన వాళ్ళైతే నేను అంతకన్నా ఇంతకన్నా ఇంకెక్కువ చెప్పాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇలా ఈజీగా ఒక్క చుక్క నూనె అనేది లేకుండా ఆవిరితోటే ఉడికించుకున్న హెల్దీ అయిన ఈ రాగి ఈ రాగి పిట్టు ఇలా ఈజీగా అయితే చేశాను ఈరోజు. మా పిల్లలు ఏంటంటే సంగటి తినమంటే తినరు అనమాట. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే సంగటి తినమంటే అస్సలు తినరు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా పిట్టు కానీ చేసి అందులో కొద్దిగా నెయ్యి కానీ వేసి చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా చాలా బాగా తింటారనమాట. ఎలాగైతేనేమి రాగి పిండితోటి మనం చేసి ఏ పూర్వకంగా అయినా ఇలా అయితే పెట్టవచ్చు అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంది. అందులో నెయ్యి వేయటం వల్ల ఇంకా చాలా కమ్మదనంగా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.